మనం చేయటం కాదు, ఇప్పుడు ఎలక్షన్ వైసీపీతో పోరాడుతున్నాం, రేపు మన మిత్రపక్షంతో తెలుగుదేశంతో పోరాడి మనం హక్కులు సాధించుకోవాలని చెప్పి చెప్పడం కూడా జరిగింది మీ అందరూ. అదేవిధంగా పోరాడదాం, మన మిత్రపక్షం వారి ధర్మం వాళ్ళు నిర్వర్తిస్తారు, మనం కలుపుకుని వెళ్దాం. మనం ఇంకా చాలా ప్రయాణం చేయవలసి ఉంటుంది. రాష్ట్ర భవిష్యత్తు కోసం, భావితరాల భవిష్యత్తు కోసం అధ్యక్షుడు ఎన్నో మెట్లు దిగి ఇరవై ఒక్క సీట్లు తీసుకుని చాగాలకు సిద్ధపడి ఇరవై ఒక్క సీట్లతో ఈరోజు రాష్ట్రాన్ని ఒక స్థానంలో నిలబెట్టాడు మన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు. వారి ఆదేశాల మేరకే మనం కూడా వారి ఆదేశాల మేరకే మనం కూడా అందరం కూడా కట్టుబడి పనిచేసాం. ఈరోజు నాకు తెలిసైతే ఈ నెలల్లోనే మన రాష్ట్రానికి ఒక దశ దిశ ఒక భవిష్యత్తు ముందుకెళ్తుందేమో అనిపిస్తూ ఉంది. అంత మార్పు అయితే కనపడుతూ ఉంది. ఎందుకంటే ఒక విజనరీ నాయకుడు, సీనియర్ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి గారు. ఈరోజు మన రాష్ట్రానికి క్యాపిటల్ ఏదిరా, రాజధాని ఏదంటే అమరావతి అని గర్వంగా చెప్పుకునే స్థాయిలో మొన్న వెళ్ళా నేను అమరావతి వెళ్తే ఎంతో ఉత్సాహంగా కనపడ్డది, నాకు కూడా ఉత్సాహం అనిపించింది. అప్పుడేవో కార్లు అన్ని రైలు క్యూ కట్టేస్తున్నాయి అమరావతి అంతా ఫుల్గా రోడ్స్ కానీ డెవలప్మెంట్స్ కానీ చాలా బాగుంది. మనం గర్వంగా చెప్పుకునే పరిస్థితి ఉంది ఈరోజు. అదేవిధంగా మన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా మనం గర్వంగా చెప్పుకునే స్థాయిలో శాఖలు కూడా తీసుకోవడం, పంచాయతీరాజ్ కానీ, పర్యావరణం కానీ, అటవీ శాఖ కానీ, అలాగే rural water rural water supply కానీ ఇలా మంచి శాఖలు తీసుకోవడం. ఎందుకంటే గ్రామ స్వరాజ్యమే దేశ సౌభాగ్యం, దేశ స్వరాజ్యం అని కోరుకో ఆలోచించే నాయకుల్లో ముఖ్యమైన నాయకుడు మన పవన్ కళ్యాణ్ గారు. గ్రామాన్ని నుంచి అభివృద్ధి చెందాలి దేశం అని కోరుకునే నాయకుల్లో మన నాయకుడు. రాష్ట్రంలోనే దేశంలోనే అత్యద్భుతంగా మన గ్రామ వ్యవస్థ బాగుండాలి, ఒక మార్పు తీసుకురావాలన్న ఒక ఆలోచనతో మంచి మంచి అధికారులను కూడా తీసుకుని కేరళ బాగుంటుంది రాష్ట్రంలో ముఖ్యంగా పంచాయతీరాజ్ వ్యవస్థ అంటే ఆ పంచాయతీ వ్యవస్థకు సంబంధించిన సీనియర్ ఐఏఎస్ అధికారులను కూడా తెచ్చుకుని వారి సూచనల సలహాల మేరకు మన రాష్ట్ర పంచాయతీ వ్యవస్థ బాగు చేయాలన్న ఆలోచనతో తపన పడుతుండే నాయకుడు మన పవన్ కళ్యాణ్ గారు. ఏమాత్రం అనుమానం లేదు, మన రాష్ట్రానికి మంచి భవిష్యత్తు ఏర్పడుతుంది, మనం అంతా బాగుంటాం, రాష్ట్రం ముందుకెళ్తుందని ఒక ఆలోచన అయితే హెచ్చు తగ్గింపబడినాడు హెచ్చింపబడతాడు అన్నట్టుగా మన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు తగ్గి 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 ఈరోజు దేశంలోనే ఒక అత్యద్భుతమైన నాయకుడిగా గుర్తింపు పొందిన నాయకుడిగా మన పవన్ కళ్యాణ్ గారు ఎదగడం జరిగింది. దేశ ప్రధానే పొగిడే స్థాయికి పవన్ అంటే ఒక తుఫాను అని చెప్పాడు ఆయన పవన్ మోడీ గారు. అది సామాన్య విషయం కాదు. ఒక అంత అద్భుతంగా మన అధ్యక్షుడికి ఈరోజు ఎంత తగ్గాడో అంత హెచ్చింపబడ్డాడు. అలాగే నేషనల్ స్థాయిలో చూసుకుంటే ఈరోజు దేశంలో ఎన్డీఏ కూటమి నిలబడ్డదంటే రాష్ట్రం గురించి ఆలోచించి నిర్ణయం తీసుకున్నారు. ఆయన నిర్ణయం తీసుకున్నప్పుడు కూడా బీజేపీ నాయకులు కూడా ఎందుకు నీకు ఇవన్నీ, మన తెలుగుదేశంతో ప్రయాణం ఏంటి, మనకి ఇవన్నీ ఎందుకే అని చెప్పి మన అధ్యక్షులను కూడా కొద్ది కించపరిచినవి ఉన్నాయి. అయినా కూడా తగ్గి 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 ఈరోజు రాష్ట్రంలో కాదు దేశ ప్రభుత్వంలో, దేశంలో ఎన్డీఏ కూటమి నిలబడ్డదంటే ఒక్క పవన్ కళ్యాణ్ గారి యొక్క గొప్పతనం అనే చెప్పాలి. ఈ రోజు నాకు పాత్ర వహించినట్టు అయింది మన పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచన సరళి విధానం. ఇంత అద్భుతమైన నాయకుడు మన నాయకుడు. అంచేత మన నాయకుడి ఆలోచనల మేరకు ఈరోజు రాష్ట్రంలోనే ఒక సునామీ, ఎన్ని సీట్లు మనం ఊహించలా, మనం పదిహేను వేలు వస్తుందా, పద్దెనిమిది వేలు వస్తుందా, ఇరవై వేలు వస్తుందా అనుకుంటే ఈరోజు నం భూతో నం భవిష్యత్తు అన్నట్టుగా ముందు రాలేదు, భవిష్యత్తులో రాదు అన్నట్టుగా యాభై ఆరు వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది ఓట్లు రావడం అంటే చిన్న విషయం కాదు. ఒక అద్భుతమైన మెజార్టీతో ఈరోజు మన కొత్తపేట నియోజకవర్గం కోనసీమలోనే అత్యధిక మెజార్టీ వచ్చిన నియోజకవర్గంగా కూడా మనం చేసాం. మీ అందరి కృషి ఉంది. ఒక్కరు కూడా బయటికి వెళ్లకుండా జనసేన పార్టీ మనం అనేవాళ్ళు తాలిబాన్లు వాళ్ళు ఎవరో తెలుగుదేశం వాళ్ళు అంటూ ఉండేవాళ్ళు, తాలిబాన్లు తాలిబాన్లు అని కాదు, జన సైనికులు అయితే తీవ్రవాదులు అని చెప్పాలి. ఎందుకంటే వీళ్ళు అలా ఎక్కడ ఒక్కళ్ళు కూడా కదపలేకపోయారు. వాళ్ళు ఎంత ప్రయత్నాలు చేసినా, ఎన్ని ప్రయత్నాలు చేసినా ఒకళ్ళని కూడా కదపకుండా నిజాయితీగా నిలబడి ఈరోజు ఉన్నాం. ఈరోజు కూడా ముఖ్య నాయకులు వాలంటీర్స్ని ముఖ్య నాయకులు అంటే ఈరోజు పబ్లిక్ మీటింగ్లో అయిపోయింది ఈ మీటింగ్. ఎందుకంటే అంత స్పందన జనసేన పార్టీకి ఉంది. ఈరోజు అందరూ పవన్ కళ్యాణ్ గారి వైపే చూస్తున్నారు. వాస్తవానికి చెప్పాలంటే తెలుగుదేశం పార్టీ వారు అధికారంలో ఉన్నారు, కానీ జనసేన పార్టీ వాళ్ళకే ఆకర్షణ అభిమానం ఎక్కువ ఉంది. ఈరోజు ఏదైనా వీళ్ళే చేశారా, వీళ్ళ వల్ల ఈ రాష్ట్రం ఎలా నిలబడ్డదిరా అని చెప్పి ప్రతి జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు జన సైనికులకి ఆ గౌరవం దక్కింది. మీరే వెళ్తున్నారు ఏదో గ్రామం, మీ వల్లే కదరా మేము నిలబడ్డామనే స్థాయిలో ఈ రోజు మనం గౌరవం సాధించుకున్నాం. అందులో ఏమాత్రం అనుమానం లేదు, మంచి అభిమానం సాధించుకున్నాం మనం అందరం. తగ్గి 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 మన అధ్యక్షుల ఆదేశాల మేరకు మనం విలువలు పెంచుకున్నాం ఈరోజు. అదేవిధంగా నిజం చెప్పాలంటే మనం భవిష్యత్తు మళ్ళీ మాట్లాడుకుందాం, ఇవన్నీ జరిగినాయి చెప్తున్నా. నిజం చెప్పాలంటే కొత్తపేట నియోజకవర్గంలో కూడా జనసేన పార్టీ గేట్లు ఎత్తితే సగం వైసీపీ పార్టీ జనం అందరూ మన జనసేనలో రావడం సిద్ధంగా ఉన్నారు. నియోజకవర్గం ఖాళీ అయిపోతే సగం వైసీపీ పార్టీ ఈరోజు ఎవరికి అక్కడ సిద్ధంగా ఉన్నారు, అందరూ అడుగుతూ ఉన్నారు. అయితే మనం ఇంకొంత సమయం తీసుకుందాం, మంచి వ్యక్తులను కొంత కొంతమందిని తీసుకోవచ్చు. ఎందుకంటే అక్కడ అధికారంలో తెలుగుదేశం పార్టీ ఉన్నా కూడా మన పార్టీలో రావడానికి ఎక్కువ మక్కువ చూపిస్తున్నారు. మన విలువలు నాళ్ళు ఆకర్షితులు అవుతున్నారు ప్రజలందరూ కూడా.
నిజంగా మనం అధికారంలో లేకపోయినా నాకు కూడా ప్రోటోకాల్ ఇస్తున్నారు ఈరోజు ప్రజల్లో, అన్ని వర్గాల్లో, అన్ని సామాజిక వర్గాల్లో కూడా మనం లోతుగా వెళ్ళగలిగాం. చాలా అద్భుతమైన స్పందన ఉంది ఈరోజు జనసేన పార్టీ అంటే. మన విలువలు, మన త్యాగాలని గుర్తించారు ప్రజలందరూ కూడా. రాష్ట్రం కోసం వీళ్ళు త్యాగాలు చేసి కృషి చేశారా అని చెప్పి. చేత రాష్ట్రంలో మనం అధికారంలో ఉన్నట్టే లేక మిత్రపక్షంగా, స్థానికంగా లేకపోయినా స్థానికంగా గ్రామాల్లో చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయి. ఎందుకంటే మనం వచ్చి నెల అయింది, మిత్రపక్షం వాళ్ళు కూడా ధర్మంగానే వెళ్తున్నారు చాలా చోట్ల. కొంతమంది ఉంటారు తాలిబాన్లు అని చెప్పేవారు కదా, అటువంటి వాళ్ళు ఉంటారు కొన్ని గ్రామాల్లో. వారందరినీ కూడా గ్రామ స్థాయిలో మనం మీటింగ్ చేసుకుని వాళ్ళని కూడా సరి చేసుకుని మిత్రపక్ష ధర్మంగా వాళ్ళు మనం కలిసి బలంగా వెళ్దాం. అదేవిధంగా విభజించు పాలించని బ్రిటిష్ రూల్ జరుగుతూ ఉంటుంది జనసేన పార్టీ మీద. అది మీరు దృష్టిలో పెట్టుకుని ఏ గ్రామంలో కూడా జన సైనికులు ఎక్కడో వర్గాలు రానివ్వద్దు. ఆనంద సాధించి పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఒక మంచి గుర్తింపు పొందిన నియోజకవర్గం కొత్తపేట నియోజకవర్గం ఈ సందర్భంగా తెలియజేస్తాను. అంత అద్భుతంగా చేసాం. అయితే ఎలక్షన్ ఉండటం వల్ల మార్చి ఎండింగ్కే చేయవలసింది ఈరోజు జూలై ఎండింగ్ వరకు టైం తీసుకుని మన అధ్యక్షులు దాన్ని అడ్జస్ట్మెంట్ చేసి అడ్వాన్స్గా ముందుగా అమౌంట్ అడ్జస్ట్ చేసి మన సభ్యత్వ నమోదు ఎలక్షన్ అయ్యాక పెడదామన్న ఉద్దేశంతో ఇప్పుడు పెట్టడం జరిగింది. పద్దెనిమిదో తారీఖున ప్రారంభమవుతుంది. ఇరవై ఎనిమిదో తారీఖున క్లోజ్ చేయడానికి వారు నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే టైం లేదు, లేట్ అయింది ఇప్పటికైనా ఆలోచనతో ఉన్నారు. అంచేత భవిష్యత్తులో మళ్ళీ మనకి పెంచుతారు, నాలుగు రోజులు ఐదు రోజులు అయినా ఆలోచన అయితే పెట్టుకోవద్దు. వాలంటీర్స్ ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ఓన్లీ టెన్ డేస్, పది రోజులు దాటితే ఒక్కొక్క రోజు కూడా ఉంచరు. నిర్ణయం అయితే చాలా బలంగా తీసుకుని చెప్పారు ఇది. అంచేత పది రోజుల లోపల అంటే మనం పద్దెనిమిదో తారీఖు నుంచే ప్రారంభించాలా. ఎందుకంటే దగ్గరకు వచ్చాక చూద్దాం, మళ్ళీ నాలుగు రోజులు పెంచుతారులే అంటే అప్పుడు పెంచేవారు, కానీ ఇప్పుడు అవకాశాలు లేవు. ఎందుకంటే మళ్ళీ వెంటనే దాన్ని ఇన్సూరెన్స్ ఉంది, లింక్ ఉంది కాబట్టి మన కంపల్సరీ పద్దెనిమిదో తారీఖు లోపు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు లోపల మనం పూర్తి చేసుకోవాలి. గత సంవత్సరం అయితే పదమూడు వేలు చేసాం మనం. ఈ సంవత్సరం ఇంకా బలంగా చేయాలి. సుమారు మనం డెబ్బై మంది దాకా గత సంవత్సరంలో వాలంటీర్స్ని పెట్టాం. అంటే సుమారు యావరేజ్ని మన జేపీ గారు ఏదో ఐదు వందల వరకు చేశారు, నాలుగు వందల తొంభై తొమ్మిది ఎంతగాని మిగిలిన మూడు వందలు రెండు వందలు అలా ఇంకో నాలుగు వందల చిల్లర ఎవరు నాలుగు వందల ఎనిమిది ఎవరు చేశారు. చెప్పెల్లా సో సోమ్ రాజేష్ గారు ఇలా కొంతమంది చేశారు. అయితే ఇంకా మనకి పది రోజులే ఉంది కాబట్టి డెబ్బై మంది దాకా ఇచ్చాం. వాలంటీర్స్ తీసుకుని కూడా ఒకళ్ళిద్దరు అంటే మ్యాక్సిమం చేశారు, కానీ ఇద్దరు ముగ్గురు చేయలేకపోయారు. ఎవరు తీసుకున్నా టార్గెట్ రెండు వందలు దాటాల, రెండు వందల నుంచి ఐదు వందల వరకు ప్లాన్ చేసుకోవాలా. కంపల్సరీ టార్గెట్ రెండు వందల కాడికి పెట్టుకోవాలా. స్టార్టింగ్ రోజు నుంచే average per day twenty plan చేసుకుని చేస్తే మీరు దగ్గరకు వచ్చి కొలుతూ రేట్ చేసుకోవచ్చు, నాలుగైదు రోజుల్లో రేట్ చేసుకోవచ్చు. ఇంకా సభ్యత్వం తీసుకోవడానికి అయితే అన్ని వర్గాలు అన్ని నుంచి ముందుకు రావడానికి సిద్ధంగా ఉన్నారు. ముఖ్యంగా మిమ్మల్ని కోరేది ఏంటంటే, చాలా గ్రామాలు ఒకళ్ళు ఉన్నారు, ఇద్దరు ఉన్నారు, లేకపోతే అవసరమైతే పెద్ద గ్రామాలు అయితే ఇంకొకరు తీసుకోండి, ముగ్గురు పెట్టండి. మ్యాక్సిమం మనం పదమూడు వేలు చేసాం, ఇప్పుడు ఇరవై వేలు తక్కువ కాకుండా చేసుకోవాలి. ఎందుకంటే చేస్తారు కూడా స్వచ్ఛందంగా. మనం చూసుకుంటే ట్వంటీ థౌజండ్ దాటాలి నా టార్గెట్. ఇంకా ఏమన్నా నా ఎవరైనా తీసుకుని ఉంటారంటే వాళ్ళకి ఇవ్వండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి వన్ Way News.